Welcome to D six News. మహనీయుల జయంతి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు ఇరవై ఒకటవ శతాబ్దంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన ఔచిత్యం అనే అంశంపై తెలంగాణ విశ్వవిద్యాలయం ఎస్సీసీఎల్ డైరెక్టర్ డాక్టర్ వాణి నేతృత్వంలో వెబినార్ వేదికగా చర్చించారు. యూనివర్సిటీ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ప్రవీణ్ మామిడాల ఈ వెబినార్ కార్యక్రమాన్ని సమన్వయపరిచారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా varsity vice chancellor professor T Yadagiri Rao హాజరై ప్రసంగిస్తూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ భారతదేశాన్ని కేవలం రాజకీయంగా కాకుండా సామాజికంగా ప్రజాస్వామ్యంగా మార్చాలనే లక్ష్యంతో ప్రపంచంలోనే అత్యుత్తమ రాజ్యాంగం రూపొందించారన్నారు. వర్తమాన సమాజంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆలోచన ఆచరణ అనుసరణీయమన్నారు. అతిథిగా హాజరైన రిజిస్టర్ ఆచార్య ఎం యాదగిరి సందేశమిస్తూ భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ను వేరువేరుగా చూడలేమన్నారు. విశాల భారతదేశానికి దృఢ అదృఢమైన గొప్ప రాజ్యాంగాన్ని అందించిన ఘనత డాక్టర్ బిఆర్ అంబేద్కర్కే దక్కుతోందని కొనియాడారు. ఈ వెబినార్లో కీలకోపన్యాసకర్త ఢిల్లీ యూనివర్సిటీ ప్రొఫెసర్ ఎన్ సుకుమార్ ఆధునిక భారతదేశంలో రాజ్యాంగ ప్రాముఖ్యత గురించి ప్రసంగించారు. డెబ్బై ఐదు సంవత్సరంలో భారత రాజ్యాంగం అనేక మలుపులు జరిగిందన్నారు. ప్రస్తుతం రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన అనివార్య స్థితి భారత ప్రజలకు ఉందన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న మరొక వక్త Hyderabad central university professor G Nagaraju ఇరవై ఒకటి శతాబ్దంలో విశ్వవిద్యాలయంలో కులం ప్రాధాన్యత అనే అంశంపై ప్రసంగించారు. ఆధునిక భారతదేశం ఒకవైపు శాస్త్ర సాంకేతిక రంగంలో వేగం పంచుకున్న సందర్భంలో మరోవైపు కులం, మతం, సాంప్రదాయాలు విశ్వవిద్యాలయాల్లో విస్తరించడం విచారకరమన్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న K R E university professor G Sambaiah Ambedkar ఆలోచన అట్టడుగు వర్గాల అభివృద్ధి అనే అంశంపై ప్రసంగించారు. అంబేద్కర్ అణగారిన వర్గాలకు, నిమ్న కులాలకు విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్ కల్పించి వారి అభ్యున్నతికి పాల్పడారని గుర్తు చేశారు. ఈ వెబినార్ సమావేశంలో విశ్వవిద్యాలయం డీన్లు ఆచార్య Ganta Chandrasekhar, Acharya Rambabu Gopisetty, director P R O doctor A Punnaiah, doctor Nagaraju Patha, Jatling Elosa, doctor Prasannarani, doctor Sampath, పరిశోధక విద్యార్థులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు. S C S T cell director doctor Vani Vananda సమర్పణలో కార్యక్రమం ముగిసింది.
అంబేద్కర్ అనగానే అందరికీ స్ఫురించేది భారత రాజ్యాంగం. కానీ ఇప్పుడు ఎట్లయితే వివిధ మతస్థులు, ఇప్పుడు ముస్లింలు ఖురాన్ కానివ్వండి, క్రిస్టియన్స్ బైబిల్ కానివ్వండి, హిందువులు భగవద్గీత కానివ్వండి, ఎట్లయితే పవిత్ర గ్రంథంగా భావిస్తూ అధ్యయనం చేస్తున్నారో భారత రాజ్యాంగాన్ని మొత్తం భారతీయ పౌరులందరూ కూడా సంపూర్ణంగా అధ్యయనం చేసి తమ యొక్క హక్కులు విధులను పూర్తిగా తెలుసుకుంటారని ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
అవకాశాలు ఎట్లా వస్తాయి, అసలు ఈ సమాజం ఎట్లా ఉన్నది అనేది ప్రశ్న. ఈ సమాజము సమానం కావాలి అని అంటే ఇప్పుడు అసమానంగా ఉన్నది అని అర్థం కదా. ఈ అసమానంగా ఉన్నటువంటి ఇన్ఈక్వాలిటీ ఉన్నటువంటి సొసైటీని ఈక్వల్ సొసైటీగా ఎట్లా తేవాలి అనేటువంటిది ఒక ప్రయాణం. ఆ ప్రయాణంలో మనందరూ చెప్పినట్టుగా అర్థం చేసుకోవటం అంటే, భారతదేశ చరిత్రను అర్థం చేసుకోవటం అంటే, భారతదేశానికి రాజ్యాంగం వచ్చిన తర్వాత భారతదేశ చరిత్ర, భారతదేశానికి రాజ్యాంగం రాకముందు ఉన్నటువంటి భారతదేశ చరిత్ర ఏంటంటే, ఒకవేళ భారతదేశానికి భారత రాజ్యాంగం వచ్చి ఉండకపోతే మనం ఇక్కడ కూర్చొని మాట్లాడుకున్నటువంటి అవకాశం లేదు, ఇంతమందిని ఇంత ఉన్నతంగా చదువుకున్నటువంటి అవకాశం లేదు. అది భారత రాజ్యాంగం భారత ప్రజలకు ఇచ్చినటువంటి గొప్ప అవకాశం. అందుకే ఈ ప్రపంచంలో ఎవరికి లేనటువంటిది భారతదేశ ప్రజలు ఇంత గొప్పగా ఈ రాజ్యాంగాన్ని ఎస్టాబ్లిష్ చేసుకున్నటువంటి అవకాశం కలిగింది. ఎట్లా అంబేద్కరు ఇంత గొప్ప పేరు తెచ్చుకోగలిగాడు? ఎట్లా అంబేద్కరు ఈ అవమానాల్ని భరించి ముందుకు పోగలిగాడు? ఎట్లా అంబేద్కరు ఇంత గొప్ప మేధావిగా తీర్చిదిద్దబడ్డాడు అనేటువంటి విషయాల గురించి మాట్లాడినప్పుడు ఆయన సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో ఆయన స్కూల్లో వివక్షత నుంచి మొదలుకొని ఆయన ఒక చిన్న ఆటోగ్రఫీ రాశాడు. ఆటోగ్రఫీ పేరు ఏంటంటే waiting for a visa, waiting for a visa. నేను వీసా కొరకు ఎదురు చూస్తున్నా. మీరందరూ కూడా వీసా కొరకు ఎదురు చూస్తుంటారు కదా. పిల్లల్ని అమెరికా పంపడానికి వీసాకి అప్లై చేస్తారు, మనం అమెరికా పోవడానికి ఎదురవుతారు, మీరే చదువుకోవడానికి.